Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నా ప్రాణమా, నీవెలా కృంగి ఉన్నావు? నాలో నీవెలా తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. కీర్తనల గ్రంథము నలభై రెండవ కీర్తన ఐదవ వచనము. కలవరము దుఃఖము అందరినీ వెంటాడుచున్నది. అది దావీదు రాజును కూడా వెంటాడెను. తన హృదయము కలవరపడుటను గూర్చి ఆయన ఎవరితో చెప్పగలడు? అతడు తొందరపడిన ఎడల దేశమంతా కలవరముతో నిండిపోవును కదా. కాబట్టి అతడు తనలో తాను మాట్లాడుకున్నట్లు ఇక్కడ చూచుచున్నాము. నేడు మనము కూడా కలవర మధ్యలో ఉన్నామా? ఎటు వెళ్ళాలో తోచక త్రొట్టిల్లుచున్నామా? నా ప్రభువా, ఎందుకు నా పరిస్థితి ఈ విధముగా ఉన్నది? ఎందుకు అభివృద్ధి లేదని కలవరము చెందుతున్నామా? అయితే దావీదు కనిపెట్టిన మూడు విశేషాలను చూడుడి. మొదటిది, ప్రాణమా, దేవుని యందు నిరీక్షణ ఉంచుము. రెండవది, దేవుణ్ణి జ్ఞాపకము చేసుకొనుము. మూడవది, నేను ఆయనను స్తుతించెదను. దేవుని బిడ్లారా, మనము కలవరము చెందనవసరము లేదు. తక్షణము ప్రభు పాదాల చెంతకు చేరి ఆయన సన్నిధానములో వేచి ఉండుడి. కొన్నిసార్లు ఆయన చేయునది మనకు అర్థము కాకపోవచ్చు, కానీ దాని వలన మేలు పొందెదము. ఆనాడు యేసు ప్రభు పేతురుతో ఇట్లనెను, నేను చేయునది ఇప్పుడు నీకు తెలియదు, కానీ ఇంక మీదట తెలుసుకుందువు. గెత్సెమనే తోటలో ప్రభువైన యేసుక్రీస్తు కలవరము చెందెను. తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి సాధ్యమైతే తీసివేయమని గోజారును కదా. ఆయన తానే కలవరము చెందెను కనుక ఆయన మన కలవరములను ఎరిగినవాడు. ఆయన సంపూర్ణ చిత్తమునకు మనలను సమర్పించుకుందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.